గురు, మా అన్నకి ఇన్ని రోజులకు గాను లవ్ మ్యారేజ్ అయితే సెట్ అయిందండి. అదే ఇంట్లో ఒప్పించడానికి మా వాడు పడ్డ టెన్షన్స్ కి కొంచెం జుట్టు అయితే పల్చబడింది. మళ్ళా మా వాడు దీని గురించి ఎక్కువగా ఆలోచిస్తుంటే ఇక్కడ సింపుల్ గా సొల్యూషన్ దొరికింది. అది ఎలాగో చెప్తాను చూడండి. అసలు ఇక్కడ ముందుగా మా వాడికి ఉన్న సమస్య చెప్పి ఏం కావాలో అడిగాము. మేడం గారు సింపుల్ గా సర్జరీలు గాని ఇంజక్షన్లు చేయటం గానీ ఏముండదండి, భయపడాల్సిన అవసరం లేదు. హాఫ్ అన్ అవర్ లోనే మీ లుక్ మొత్తం మార్చేస్తామన్నారు. ఈ గ్యాప్ లో నేను కూడా రాజాసాబ్ లుక్ ఉంటుందని ఓ ట్రైల్ వేసాను. ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. లొకేషన్ మన ఒంగోలు నెల్లూరు బస్ స్టాండ్ దగ్గర Shri Ramya fast foods opposite Lenin club store పైనే ఉంటుంది. ఓల్డ్ ఎల్ఐసి బిల్డింగ్ లో సోనీ సెలూన్ అని చూడండి. ఇక్కడ ప్రొఫెషనల్ గా లేడీస్ కి జెంట్స్ కి హెయిర్ కట్ కూడా ఉంటుందండి. ముఖ్యంగా latest American technology hair bonding system ద్వారా ఇలా ఉన్న మా అన్నని ఎలా మార్చేశారో చూడండి. మా వాడైతే ఫుల్ హ్యాపీ. అలానే ఇంకా ఇక్కడ ప్రొఫెషనల్ గా చాలానే బ్యూటీ సర్వీసులు కూడా ఉన్నాయండి. లేడీస్ కి జెంట్స్ కి సపరేట్ క్యాబిన్స్ ఉన్నాయి. పెడిక్యూర్, డీటాన్, ఫేస్ ప్యాక్స్, మంచిగా బడ్జెట్ లోనే సర్వీస్ చాలా ఫ్రెండ్లీగా ఉంది చూడండి.